Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో ఏం మాట్లాడాలనుకుంటున్నారు అంటే, మరి ఇంతకంటే ముందుగా మీరు ప్రార్థనతో వాక్య ధ్యానంలో ముందుకు ముందుకు వెళ్తున్నారని నమ్ముతా ఉన్నాను. మొట్టమొదటిగా జెఫన్యా మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూసినట్లయితే, ఆ కాలమున నిన్ను హింస పెట్టు వారందరినీ నేను శిక్షింతును, కుంటుచు నడుచు వారిని నేను రక్షింతును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చెదను. ఏ దేశములలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్లా నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలగజేస్తును. ఈ ఉదయకాలంలో మనము ఎక్కడైతే అవమానము, ఎక్కడైతే ఏ ప్రాంతాలలో ఎక్కడైతే మనము నిందలు భరిస్తా ఉన్నామో అదే ప్రాంతంలో అదే మనుషుల మధ్యలో దేవుడు మంచి పేరును ఖ్యాతిని ఇవ్వాలని దేవుడు ఆశిస్తా ఉన్నాడు. ఖ్యాతి అంటే మరి గొప్ప ఘన ఘనత అని అర్థము. కనుక ఇప్పటిదాకా నిన్ను చెడ్డవారిగా చెడ్డవానిగా మరి మంచి లేని దానిగా చూస్తున్నారేమో, కానీ దేవుడు అంటా ఉన్నాడు, నేను మీ మధ్య ఉన్నాను, మీ అందు నేను ఆనందిస్తా ఉన్నానని పదిహేడవ వచనంలో చూస్తూ ఉంటాం. కనుక అలాగే యెషయా అరవై ఒకటి ఏడులో చూసినట్లయితే మరి అక్కడ మీ యొక్క అవమానంకు రెట్టింపు ఘనత అని ఉంటుంది. ఈరోజు డబుల్ పోర్షన్ ఆఫ్ రెండంతలుగా నిందలు పడితే మరి రెండంతలుగా ఘనత, గొప్ప నామమునుగా ఖ్యాతిగా నీ పేరును నీ తరాలను దేవుడు దీవించాలని ఆశపడతా ఉన్నాడు. కనుక మీరు దేని గురించి భయపడొద్దు. మరి ఏ చింత ఉన్నా తీసివేసుకోండి, ఎందుకంటే దేవుడు మన మధ్యలో ఉన్నాడు. దేవుడు ఎవరైతే మరి కుంటివారుగా నడవలేని వారుగా అంటే మీ యొక్క పనులలో మరి తక్కువ వారిగా ఉన్నప్పుడు దేవుడు మనకు కనపరచాలని ఆశపడతా ఉన్నారు. కనుక మీరు దేని గురించి భయపడకండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన మధ్యలో ఉన్నాడు. దేవుడు మన నామాన్ని ఘనపరచబోతా ఉన్నాడని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక దేవుని స్తుతిస్తూ ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వేలాది వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీ ఆత్మ కార్యాన్ని జరిగిస్తున్నందుకు నీకు వందనాలు. మీరు మాతో ఉన్నందుకు వందనాలు నాయన. మీ మీరు మా యొక్క నామమును ఘనపరచబోతున్నందుకు వందనాలు నాయన. ఏ దేశంలో, ఏ ప్రాంతంలో, ఏ మనుషుల మధ్యలో నాయన నిందల అవమానం పొంది ఉన్నామో వారి మధ్యలో ఘనతను ఖ్యాతిని మాకు కలగజేస్తున్నందుకు, మంచి పేరును మాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. ఈ దినమంతా కూడా నీ వాక్కుతో మమ్మలను ధైర్యపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.